టీమిండియా కెప్టెన్ Rohit శర్మపై కాంగ్రెస్ అధికార ప్రతినిధి షామా చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియా వేదికగా ఎంత పెద్ద దుమారాన్ని లేపాయో మనం అందరం చూసాము. ఆమె ఒక ట్వీట్ చేయడం జరిగింది. రోహిత్ శర్మని ఉద్దేశించి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు పలువురు క్రికెట్ లవర్స్ అంతా కూడా ఆమెని విమర్శిస్తూ ఆమెకి వ్యతిరేకంగా పోస్టులు కూడా చేస్తూ ఉన్నారు. Rohit Sharma కాస్త లావయ్యాడని, సో ఒక కెప్టెన్ ఉండాల్సినటువంటి ఆ లక్షణాలు కానీ లేకపోతే సాధారణ కెప్టెన్ అంటూ ఆవిడ ఏదైతే కాస్త వ్యంగ్యంగా పోస్ట్ చేశారో ఆ పోస్ట్ ఆ తర్వాత ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఆమె మీద వస్తున్నటువంటి విమర్శలు కానీ ఆమె మీద వస్తున్నటువంటి ఆ కామెంట్స్ అంటే నెగిటివ్ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఆమె స్పందించడం జరిగింది. నేను కేవలం Rohit Sharma కాస్త లావుగా ఉన్నాడు అనే ఉద్దేశంతోనే మాట్లాడాను తప్పితే వేరే ఉద్దేశంతో నేను మాట్లాడలేదు అన్నట్టుగా షామా కూడా ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత షామా చేసినటువంటి వ్యాఖ్యలు కాస్త క్రికెట్ నుంచి రాజకీయం వైపు వచ్చాయా అంటే అవుననే సమాధానం కూడా వినిపించింది. ఎందుకంటే షామా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బీజేపీ కూడా ఖండించడం జరిగింది. సో మరి అంటే వాళ్ళు పర్టికులర్గా గతంలో కాంగ్రెస్ ఎక్కడెక్కడ ఓడిపోయింది, ఎన్నిసార్లు పోటీ చేసి ఎక్కడ ఓడిపోయింది, ఇలా ప్రతి అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చేసి వాళ్ళు కూడా కాస్త వెటకారంగా పోస్టులు పెట్టడం జరిగింది. అవును అంటే ఫిట్నెస్ సలహాలు కానీ ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ వాళ్ళ దగ్గరే తీసుకోవాలి అనే కోణంలో కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇకపోతే తాజాగా ఇదే అంశం పైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా స్పందించారు. సో కేటీఆర్ కూడా ఒక పోస్ట్ని చేయడం జరిగింది. ఏదైతే షామా వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల పైన క్రికెట్ లవర్స్ అంతా కానీ రోహిత్ ఫ్యాన్స్ అంతా కూడా ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు, అంత సీరియస్గా ఉండాల్సిన అవసరం లేదు అనే కోణంలోనే పోస్ట్ చేస్తూ జనరల్గా ఎదుటి వాళ్ళ గురించి కానీ లేకపోతే బాడీ షేమింగ్ గురించి మాట్లాడడంలో కాంగ్రెస్ వాళ్ళకు ఉన్నటువంటి ముఖ్య లక్షణమే అది కదా అనే కోణంలో కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి వాళ్ళ తరపున నేను రోహిత్కి క్షమాపణలు చెప్తున్నాను అనే కోణంలో కూడా ఆయన కూడా పోస్ట్ చేయడం జరిగిందనమాట. అండ్ ఏదైతే ప్రస్తుతానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఈ అంశాన్ని ఏదైతే స్పందించారో దీని మీద కూడా చాలా మంది కూడా మళ్ళీ రెస్పాండ్ అవుతూ ఉన్నారు. అంటే ఎందుకు దీన్ని రాజకీయం వైపు లాగుతున్నారు అనే కోణంలో మాట్లాడుతున్నారు. బట్ రాజకీయంలోకి లాగాలి అని అంటే అసలు పోస్ట్ చేసిందే బీఆర్ఎస్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి పర్సన్ కాబట్టి దీన్ని రాజకీయంగా ఎందుకు చూడకూడదు అనే కోణంలో కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి ఆ రోహిత్ శర్మపై షామా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది కాస్త రాజకీయంగా పెద్ద దుమారాన్ని లేపుతుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒకవైపు నుంచి బీజేపీ వాళ్ళు కూడా కౌంటర్ ఇస్తూనే ఉన్నారు. ఎట్ the same time ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది.
సో కాంగ్రెస్ వాళ్ళకి మొదటి నుంచి కూడా అంటే ఈ బాడీ షేమింగ్ చేయడం కానీ ఇవన్నీ కూడా మొదటి నుంచి వాళ్ళకు ఉన్నటువంటి అలవాటే, ఇవాళ ఇందులో కొత్త ఏమీ కాదు అనే కోణంలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. బట్ నిన్న జరిగినటువంటి మ్యాచ్ విషయంలో కూడా షామా మరొక పోస్ట్ చేయడం జరిగింది. సో టీమిండియాకి కంగ్రాచులేషన్స్ అన్నట్టుగా కూడా ఆవిడ పోస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇండైరెక్ట్గా తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తన తప్పుని తాను అంగీకరించాను అనే కోణంలో కూడా ఆవిడ కూడా మాట్లాడినట్టుగా కొన్ని కొన్ని పోస్టులు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. మరి ఇప్పుడు కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలకి కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా కౌంటర్ ఇస్తారు ఏంటనేది తెలియాల్సి ఉంది.